కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికులు, పెన్షనర్లు రోడ్డెక్కారు. కంట్రిబ్యూషన్ పెన్షన్ విధానాన్ని వ్యతిరేకిస్తున్న ఉద్యోగ ఉపాధ్యాయ జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ అవుట్సోర్సింగ్ విధానం రద్దు, హెల్త్ కార్డుల మంజూరు తదితర డిమాండ్లను పరిష్కరించాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్జీఓ డివిజన్ అధ్యక్షుడు కుమార్, యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి చైతన్య కిరణ్, సూరిబాబు, మూర్తి, వెంకటరత్నం, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయ కార్మిక కర్షకుల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక కర్షకుల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక కర్షకుల ఐక్యత, జిందాబాద్ జిందాబాద్.
అశోక్ బాబు గారి పిలుపు మేరకు మన రంపచోడవరం డివిజన్లో ఈ ధర్నా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ ధర్నాలో ప్రధాన డిమాండ్లుగా కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని వెంటనే అమలు చేయాలని ముఖ్యంగా కోరుతున్నారు. అదేవిధంగా కంటింజెంట్ వర్కర్స్ని, అలాగే ఎవరైతే కాంట్రాక్ట్ ఉద్యోగులుగా ఉన్నారో వాళ్ళని తక్షణమే రెగ్యులరైజ్ చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయాలని, అదేవిధంగా నాలుగో తరగతి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అరవై సంవత్సరాలుగా రిటైర్మెంట్ వయసు ఏదైతే ఉందో దాన్ని అరవై రెండు సంవత్సరాలు పెంచాలని, అదేవిధంగా పిఆర్సీ ఏరియర్స్ ఏవైతే బకాయిలు ఉన్నాయో అవి తక్షణమే రిలీజ్ చేయాలని, అదేవిధంగా డిఏలు పెండింగ్లో ఉన్నవి ఆ రెండు బకాయిలుగా ఉన్నవి ఆ రెండు బకాయిలు ఇమ్మీడియట్గా రిలీజ్ చేయాలని మా ఐక్య కార్యాచరణ సమితి రంపచోడవరం తరఫున ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఒకవేళ ఈ ప్రధానమైన డిమాండ్లను పరిష్కరించకపోతే ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేసి ఇంకా ముందు ముందుగా ఈ ఉద్యమాన్ని సంఘటితపరిచి ఐక్య కార్యాచరణ సమితి ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఈ సమస్యలపై ఉద్యమాన్ని చేపట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ప్రత్తిపాడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లీనరీ సమావేశం జరిగింది. నియోజకవర్గ ఇన్ఛార్జ్ పర్వత పూర్ణచంద్రప్రసాద్ అధ్యక్షతన ఇక్కడ జరిగిన సమావేశానికి Tuni M L A Dadisetti Raja, party senior నాయకురాలు జక్కంపూడి విజయలక్ష్మి, చలమలశెట్టి సునీల్ తదితరులు హాజరయ్యారు. తెలుగుదేశం ప్రభుత్వ వైఫల్యాలను ఎండగ